హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ టూ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆర్నవ్ అడిగిన క్వశ్చన్కి శ్రేష్ఠ తన పిడికిలి ఓపెన్ చేసి చూపిస్తుంది. ఆమె అరచేతిలో ఉన్న ఎంప్టీ పాయిజన్ బాటిల్ చూసి షాక్ అవుతాడు ఆర్నవ్. వాళ్ళందరి కోసం నా సర్వస్వం అర్పించడానికి ఇక్కడ వరకైతే వచ్చాను, కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వ్యక్తికి నా శరీరాన్ని పంచి తిరిగి రేపటి నుండి నేను మునుపటిలా బ్రతకలేను, అందుకే ఈ విషం తాగాను అని శ్రేష్ఠ చెప్తుంటే ఈడ్చిపెట్టి చెంప మీద కొడతాడు ఆర్నవ్. ఆర్నవ్ కొట్టిన దెబ్బకు శ్రేష్ఠ తెల్లని చెంప ఎర్ర మందారంలా అయ్యి అతడి ఐదు వేలు అచ్చులా పడి కింద పెదవి ఎడమ పక్క చిట్లి బ్లడ్ వస్తుంటే నీళ్లు చిప్పిలిన కళ్ళతో అతడినే చూస్తుంది. చచ్చేదానివి ఇక్కడి వరకు రావడం ఎందుకు? మళ్ళీ వాళ్ళని ఉద్ధరిస్తున్నట్లు వాళ్ళ కోసం వచ్చాను అంటున్నావు కదా. నిన్ను ఇక్కడికి పంపినవాడు నువ్వు ఇక్కడికి వచ్చి వాడి సుఖం తీర్చకుండా చస్తే ఆశ్రమాన్ని వాడు పట్టించుకుంటాడా అని అడుగుతూ రాథోడ్ అంటూ బయటకు వెళ్ళబోతుంటే కిందకి కూర్చొని ఉన్న శ్రేష్ఠ ఆర్నవ్ కాళ్ళు పట్టుకుని అతడిని ముందుకు అడుగేయనివ్వకుండా అడ్డుకుంటుంది. ఏయ్ కాళ్ళు వదులు, నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నా అసిస్టెంట్ని పిలవాలి, లేదంటే చస్తావు అంటూ నిప్పులు చెరుగుతాడు. నేను చెప్పేది ఒక్కసారి వినండి ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది శ్రేష్ఠ. ఒక చేత్తో అతడి కాళ్ళు పట్టుకుని మరొక చేత్తో నొప్పి పుడుతున్న చెంప మీద చేతిని పెట్టుకుంటూ. ఏంటో చెప్పు అన్నట్లు విసుగ్గా చూస్తాడు ఆర్నవ్. ఆమె అంత ఇదిగా బ్రతిమలాడుతుంటే ముందుకు కదలలేక ఆర్నవ్ వదిలించుకోవటానికి ప్రయత్నించకుండా కామ్గా ఉండడంతో అతడి కాళ్ళు వదిలేసి లేచి నిలబడుతుంది శ్రేష్ఠ. నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నానండి. మీరు అన్నట్లు వచ్చే అతన్ని సంతోషపెట్టకుండా నేను చస్తే అంజలి మేడం కొడుకు ఆశ్రమాన్ని గాలికి వదిలేస్తాడు. తెలిసే ఇలా ఎందుకు చేసావన్నట్లు ఆర్నవ్ చూస్తూ ఉంటే నేను అతడిని హ్యాపీ చేయకపోతే వాళ్ళని పట్టించుకోడు. అలా కాకుండా అతడికి నన్ను అర్పించి అని శ్రేష్ఠ ఏడుస్తూ, నన్ను అర్పించాక చనిపోతే అతడు ఏం చేయలేడు కదా. పాయిజన్ తాగావు నువ్వు, పాయసం కాదు వచ్చినవాడు ఎంజాయ్ చేసేదాకా బ్రతకడానికి. మీరు ఏం కంగారు పడకండి సార్, నేను తీసుకున్న పాయిజన్ స్లోగా పనిచేసేది, అది తీసుకున్న రెండు గంటల వరకు ప్రభావం చూపదు. అవునా, నువ్వు తాగి ఎంత టైం అయింది? మీరు రూమ్ డోర్ ఓపెన్ చేసినప్పుడు. ఇంకా టైం ఉంది, మీకు కావాల్సిన నా శరీరం తీసుకోండి, ఆ తర్వాత ఒక్క క్షణం కూడా నేను బ్రతకడానికి ఇష్టపడడం లేదు అని కన్నీళ్ళ మధ్య చెప్తుంది శ్రేష్ఠ. ఓయ్, నేను నీ శరీరం కోసం వచ్చానా అని దవడ బిగబట్టి అడుగుతూ శ్రేష్ఠ గొంతు పట్టుకుంటాడు ఆర్నవ్, తన క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడిందని. ముందు మిమ్మల్ని చూసి అలా అనిపించలేదు కానీ అంటూ గొంతులో నుండి మాట రాక వదలమన్నట్లు ఆర్నవ్ వైపు బేలగా చూస్తుంది శ్రేష్ఠ. ఇంకొక నిమిషం అలాగే పట్టుకుంటే చస్తదని ఆమెని కౌచులోకి విసిరేసి కానీ ఏంటి అని అడుగుతాడు. యమపురి ఎంట్రన్స్ వరకు వెళ్ళిన శ్రేష్ఠ ఆర్నవ్ వదలగానే వెనక్కి వచ్చి గట్టిగా దగ్గుతూ నోటితో గాలి పీల్చుకుంటూ నార్మల్ అవడానికి ట్రై చేస్తుంది. రెండు నిమిషాలకి సర్దుకున్న శ్రేష్ఠ, కానీ మీరు నేను విషం తీసుకున్నానంటే చచ్చిపోతాను అని ఆలోచించకుండా ఇక్కడికి వచ్చేవాడి సుఖం అంటే మీ సుఖం కోసం ఆలోచించారు. అందుకే మీరు కూడా అందరిలాంటి వారు అనుకున్నా అని భయం భయంగా చెప్తుంది. ఓయ్ మెంటల్, నేను ఇక్కడికి వచ్చి గంట అవుతుంది, నేను టచ్ అయినా చేశానా? నేను చెప్పింది వచ్చింది నేను కాబట్టి సరిపోయింది, అదే వేరే వాడైతే నీ పరిస్థితి ఏంటి అని అడిగాను, అది తప్ప అని తన లైఫ్లో ఫస్ట్ టైం ఏమో సాఫ్ట్గా చెప్పానని అనుకుంటాడు. కానీ ఆ వాయిస్లో బేస్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. నన్ను అనుమానించి అవమానించినందుకు నీకు తగిన శిక్ష వెయ్యాల్సిందే, కానీ ఇప్పుడు కాదు, ముందు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకురా, అప్పుడు చెప్తా నీ పని అంటూ బయటకు వెళ్తాడు ఆర్నవ్ రాథోడ్ కోసం. అతడు బయటికి వెళ్ళేసరికి రాథోడ్ కంగారుగా తన దగ్గరికి వస్తాడు. ఏమైంది సార్? మనం అర్జెంటుగా ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోవాలి. ఎందుకు? రూమ్లో ఎవరైనా అమ్మాయి ఉందా సార్? అయ్యో నేను ముందే చెప్పాను కదా సార్, ఆ అభిషేక్ని నమ్మి రావద్దని. ఇక్కడ రైడ్ జరగబోతుంది మరి కాసేపట్లో. మిమ్మల్ని ఆ అమ్మాయితో పాటు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేసి మీడియా ముందు నిల్చోబెట్టే ప్లాన్లో ఉన్నాడు వాడు. రాథోడ్ చెప్పిన విషయంకి ఆర్నవ్ బ్రుకుటి ముడిపడితే రూమ్లో దబ్బమని సౌండ్ వస్తుంది. సౌండ్ ఏంటా అని లోపలికి తొంగి చూసిన రాథోడ్కి ముక్కులో నుండి బ్లడ్ వస్తూ ఒక చేత్తో తల మరొక చేత్తో కడుపు పట్టుకొని కింద పడి ఉన్న శ్రేష్ఠ కనిపిస్తుంది. ఆలోచనలో ఉన్న ఆర్నవ్ తన ముందు రాథోడ్ అలా బిగుసుకొని నిలబడి ఉండడం చూసి ఏమైంది రాథోడ్ అంటూ అతడు చూస్తున్న వైపు చూసిన ఆర్నవ్ నిస్తేజంగా కింద పడి ఉన్న శ్రేష్ఠను చూసి ఓయ్ ఏమైంది నీకు అంటూ ఆమెను చేరి శ్రేష్ఠ ముందు మోకాళ్ళ మీద కూర్చొని చేతిని పట్టుకోగా మంచు పర్వతంలా చల్లగా ఉండి ఎక్కడో కొట్టుకుంటున్న పల్స్ చూసి రెండు గంటలు టైం ఉందన్నావు కదే అంటూ తనకి ఏదో తేడాగా అనిపిస్తుంటే రాథోడ్ అని గట్టిగా పిలుస్తాడు తనని ఆశ్చర్యంగా చూస్తున్న అతన్ని. బాస్ పిలుపుకి కాదు కాదు పిలుపులాంటి అరుపుకి తేరుకొని ఎస్ఆర్ అంటూ పరుగున ఆర్నవ్ దగ్గరికి వస్తాడు రాథోడ్. ఏం చేస్తావు, ఎలా చేస్తావో నీ ఇష్టం, కానీ పది నిమిషాలు, పదే పది నిమిషాలు టైం ఇస్తున్నా నీకు. ఈ టెన్ మినిట్స్లో ఈ హోటల్ నా అండర్లోకి రావాలి. రైడ్కి వస్తున్న వాళ్ళు ఇటువైపు కూడా చూడడానికి సాహసం చేయకూడదు. అలానే మన హాస్పిటల్లో డాక్టర్ని అలర్ట్ చేయి అని చెప్తూ శ్రేష్ఠను రెండు చేతుల్లోకి తీసుకొని ఆర్నవ్ బయటికి వెళ్తుంటే తన బాస్ ఆజ్ఞను శిరసా వహించే రాథోడ్ రైడ్కి వస్తున్న పోలీసులను ఆపడానికి ఆర్నవ్ దగ్గర ఫండ్ తీసుకునే ఆ స్టేట్ మినిస్టర్కి కాల్ చేస్తాడు. గెస్ట్ హౌస్లో మందు విందుతో చిందులు వేస్తున్న సదరు మినిస్టర్ రాథోడ్ నుండి వస్తున్న కాల్ను చూసి తన ఒడిలో కూర్చొని ఉన్న పాపని పడేసినట్లే పైకి లేచి స్టిఫ్గా నిలబడి కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్ప ఆర్నవ్ అసిస్టెంట్ నుండి కాల్ రాదని అనుభవం ఉన్న మినిస్టర్ ఇంత రాత్రివేళ కాల్ చేశాడు ఏంటా అనుకుంటూ హలో అని వణుకుతూ అంటాడు. మినిస్టర్ కాల్ లిఫ్ట్ చేయగానే హలో కూడా అనకుండా రైడ్కి వస్తున్న టీం నేమ్ చెప్పి ఫైవ్ మినిట్స్లో వాళ్ళు ఈ స్టేట్లో డ్యూటీ చేయడానికి వీల్లేదని చెప్పి మినిస్టర్ ఆన్సర్ కోసం చూడకుండా కాల్ కట్ చేస్తాడు రాథోడ్.
ఆర్నవ్ లిఫ్ట్లోకి ఎంటర్ అయిన నెక్స్ట్ సెకండ్ సెక్యూరిటీకి కాల్ చేసి ఎంట్రన్స్లో కార్ రెడీగా ఉంచమని చెప్పి హోటల్ మొత్తాన్ని తమ కంట్రోల్లోకి తీసుకోమని చెప్తాడు. అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాక హాస్పిటల్కి కాల్ చేస్తూనే పరుగులాంటి నడకతో స్టెప్స్ దిగుతాడు రాథోడ్. బాస్ కారులో కూర్చునేలోపు అతడు అక్కడ ఉండాలని. గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిన లిఫ్ట్ నుండి బయటకు వచ్చిన ఆర్నవ్ చుట్టూ చూస్తూ బయటకు నడుస్తాడు కార్నర్ స్మైల్తో. అతడికి తెలుసు రాథోడ్ కెపాసిటీ, తన మాటను శాసనంలా అమలు చేయడంలో ఎప్పుడూ ఫెయిల్ అవ్వడని. తన ఫిఫ్త్ ఫ్లోర్ నుండి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేలోపు హోటల్లో కస్టమర్ స్టాఫ్ మాయమయ్యి తన సెక్యూరిటీ ఉండడం చూసి విజయగర్వం అతడిలో. హోటల్ బయటకి వచ్చిన ఆర్నవ్ బ్యాక్ డోర్ ఓపెన్ చేసి రెడీలో ఉన్న కారులో కూర్చుంటాడు శ్రేష్టని తన ఒడిలో పడుకోబెట్టుకొని. ఆర్నవ్ కూర్చున్న నెక్స్ట్ సెకండ్ డోర్ క్లోజ్ అయ్యి కారు ముందుకు కదులుతుంటే మెరుపు వేగంతో వచ్చి ఫ్రంట్ సీట్లో డ్రైవర్ పక్కన రాథోడ్ కూర్చోగానే దుమ్ము లేపుకుంటూ వెళ్తుంది వాళ్ళ కారు. అరగంట పట్టే సమయాన్ని పది నిమిషాలకు కుదించి కార్ని హాస్పిటల్ ముందు ఆపగానే ఎంట్రన్స్లోనే స్ట్రెచ్చర్తో రెడీగా ఉంటారు హాస్పిటల్ స్టాఫ్. రెండు నిమిషాలలో శ్రేష్ఠ ఎమర్జెన్సీ వార్డులో ఉంటే పది నిమిషాలలో శ్రేష్టను ట్రీట్ చేసిన డాక్టర్ ఆర్నవ్ ముందు ఉంటాడు. శ్రేష్ఠ సిచ్యువేషన్ క్రిటికల్ అంటూ. మరి ఇప్పుడు Arnav reaction? Arrogant beast story first ఎపిసోడ్కి మీ నుండి వచ్చిన రెస్పాన్స్కి ఫుల్ హ్యాపీ నేను. Thank you ఇంత బాగా ఆదరిస్తున్నందుకు. కొనసాగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.